హాయ్ హలో నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందునండి. ఈరోజు రెసిపీ వచ్చి ఉప్మా అండి. టమాటా బాత్ అని కూడా అంటారు. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈజీ బ్రేక్ఫాస్ట్లో ఇది ఒకటండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కొంచెం నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. లేదు అంటే మీరు ఒక్క ఆయిల్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెండు హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వరకు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. ఇవి కొంచెం పచ్చివాసన పోగానే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఈ రెండు చిటపటమనంగానే అందులోనే మనము ఒక గుప్పెడు వరకు జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. ఒకసారి ఇవి ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన అల్లం తరుగు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను బఠానీ కూడా వేసుకుంటున్నానండి. ఈ బఠానీ ఒక గుప్పెడు వరకు తీసుకున్నాను. ఇవి నానబెట్టి ముందుగానే తీసుకుంటున్నానండి. నానబెట్టి తీసుకోవడం వల్ల త్వరగా కుక్ అవుతాయండి. లేదంటే మీకు టైం లేకపోతే బాయిల్ చేసి వేసుకోండి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, ఒక పెద్ద సైజు గుప్పడంత క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని చక్కగా ఈ యొక్క నూనెలో బాగా మెత్తపడేలాగా కొంచెం అలా వేయించేసుకుని దీనిలోనే కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసి తిప్పుకోండి. ఇవి వేయించేటప్పుడు ఉప్పు వేసుకుంటే బాగుంటుందండి, ముక్కలకు కూడా ఉప్పు అనేది పట్టుతుంది. కొంచెం కొత్తిమీర తరుగు, ముందుగానే కట్ చేసి పెట్టిన పెద్ద సైజు టమాటా ముక్కలండి. ఈ టమాటాలు ఈ యొక్క నూనెలో మెత్తబడితే చాలండి. కొంచెం మెత్తబడిన తర్వాత ఇవన్నీ వేగిపోతాయండి. టమాటాలు కూడా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనం ముందుగా రవ్వని ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ కప్పుతో అరకప్పు వరకు రవ్వను తీసుకుంటున్నానండి. అరకప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోవచ్చండి. లేదు మీరు ఫుల్ కప్పు తీసుకుంటే ఆరు కప్పుల వరకు వాటర్ తీసుకోండి. చాలా బాగుంటుంది. అసలు ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం అంతా పసుపు వేసుకోండి కలర్ కోసం. ఇది ఇలా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనము రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వ వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా రోలింగ్ బాయిల్ అయిన వాటర్లో రవ్వని కొద్ది కొద్దిగా వేసుకోండి. రవ్వ అనేది మన బాక్స్ మూతలు ఉంటాయి కదండి, దానిలో వేసుకుని ఇలా చిన్న చిన్నగా కొంచెం కొంచెం వేస్తే ఉండలు అనేవి అస్సలు కట్టదండి. మీకు చాలా తేలిగ్గా ఉంటుంది కలపడానికి కూడా. ఇప్పుడు ఇలా వేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మరొక ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉప్మా అనేది రెడీ అవుతుంది. ఇలాగా బబుల్స్ వస్తూ ఉంటుందండి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి మీరు. అంతేనండి, ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వస్తే చాలండి ఉప్మా అనేది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క రెండు నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకున్నామంటే మరింత దగ్గరకు అయిపోతుందండి ఆరే కొద్దికి.
సర్టిఫికేట్ పెట్టాలిగా ఇప్పుడు.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మరి ఎప్పుడో జరిగింది, చిన్నప్పుడు తెలియదు మాకు.
ఎటువంటి చట్నీలు లేకుండా చక్కగా తినొచ్చు, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు మా వాడికి ఉద్యోగం జరిగింది కదా, ఎట్లా చేయాలంటే చెప్తారు అక్కడ. అవన్నీ కంప్యూటర్లో స్లాట్ బుక్ చేసి ఏదో అమెరికాకి వెళ్ళి ఏదో మొత్తం.
మరి మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ thank you for watching. Like, share, subscribe.